ప్రపంచ స్థాయి అత్యాధునిక జిమ్ యంత్రాలు karimnagarలో అందుబాటులోకి వచ్చాయి. ఐదేళ్లుగా యువత శిక్షణ ఇస్తూ ఆరోగ్యాన్ని, శారీరక దారుఢ్యాన్ని అందిస్తోంది ఫిట్ డాక్ జిమ్ సెంటర్. ఐదేళ్లు పూర్తి చేసుకుని ఆరవ సంవత్సరంలో అడుగుడుతున్న సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఫిట్ డాక్ నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. karimnagarలోని వావిలాలపల్లిలో ఫిట్ డాక్ జిమ్ ఐదవ వార్షికోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీపీ ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జ్యోతిని వెలిగించి వార్షికోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ స్థాయి ప్రామాణికాలతో karimnagarలో ఫిట్ డాక్ జిమ్ ఏర్పాటు చేసి సేవలందిస్తున్న నిర్వాహకులను అభినందించారు. నిర్వాహకులు అనూప్రావు మాట్లాడుతూ నిష్ణాతులైన శిక్షకులతో యువతకు జిమ్లో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. పురుషులు, మహిళలకు వేరువేరుగా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫిజిషియన్ డాక్టర్ తిరుపతి రెడ్డి, రాధాకృష్ణారెడ్డి, ఆసంపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు ఫిట్ డాక్ యొక్క ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా, కంప్లీషన్ ఆఫ్ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా నన్ను ఇన్వైట్ చేసినందుకు బ్రదర్ అరుణ్ గారికి, అట్లాగే బ్రదర్ రాధాకృష్ణ రెడ్డి గారికి, అనూప్ గారికి అండ్ రాధాకృష్ణ గారికి ఇద్దరు కూడా హృదయపూర్వక ధన్యవాదములు. ఆ, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫిట్నెస్ అనేది ప్రతి ఒక్క మనిషికి చాలా అవసరం. ఆ, మనం ఎంత ఫిట్గా ఉంటే అంత యాక్టివ్గా ఉంటాం మనము. So physical fitness and mental alertness ప్రతి ఒక్క మనిషికి చాలా అవసరం నౌ డేస్.
karimnagarలో మా ఫిట్ డాక్ సంస్థ ఐదో సంవత్సరం పూర్తి చేసుకున్నది. ఆ, చాలా సంతోషంగా ఉంది. చూస్తుండగానే ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి. సో ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. మా క్లయింట్ల అందరికీ karimnagarలో ఇప్పటివరకు మా క్లయింట్లందరికీ ఆ, ఆర్థిక ఆ, శుభాకాంక్షలు. And I wish him all the I wish them all the best.
నేను ఈ ఫిట్ డాక్లో జాయిన్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. మంచి ఎక్విప్మెంట్స్ ఉన్నవి. ప్రపంచ స్థాయిలో ఎక్కడనైతే ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి అమెరికా స్థాయిలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాకుండా మంచి ట్రైనింగ్ ఇచ్చేవారు మా వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. మీకు మీ మీ స్పెషలైజేషన్ బట్టి ఇక్కడ వాళ్లకు కావాల్సినటువంటి ఫిట్నెస్ను వీళ్ళు బిల్డప్ చేయడానికి అందుబాటులో ఉన్నారు. నాకు చాలా జిమ్లకి వెళ్ళాను, హైదరాబాద్లో వెళ్ళాను, చాలా చోట్ల వెళ్ళాను, కానీ మా ఫిట్ డాక్లో ఉన్నటువంటి సాటిస్ఫాక్షన్ ఎక్కడ లేదు. అందరు ఆరోగ్యం కోసం ఫిట్ డాక్ను సందర్శించాలా, చూడాలి. ఇక్కడ ఫిట్ డాక్లో జాయిన్ అయ్యి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.